బా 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 బా.
ఆపండి. బాబు కాదు జగన్ అని అనండి.
జగన్ బాబు జగన్ బాబు జగన్ బాబు జగన్ బాబు జగన్ బాబు.
అరే ఆపండి రా, ఇక లేని బాబు గుర్తొస్తున్నాడు కానీ ఈ అన్న గుర్తు రావట్లేదురా. జగన్ బాబు ఏంట్రా జగన్.
అమ్మా అయ్యా అక్క చెల్లి అమ్మా అయ్యా.
ఏ ఆపండ్రా, మరి ఇంత దరిద్రంగా అడుక్కుంటారా?
మేము అడుక్కోవడం దరిద్రంగా అడుక్కుంటాం. మీ రోడ్లు అడుక్కునేప్పుడు ఎలా అడుక్కుంటారు చెప్పండి?
అమ్మకి, అక్కకి, చెల్లికి, తమ్ముడికి, తాతయ్యకి, అన్నయ్యకి, నాన్నకి
పక్కన కీ పెట్టారంతే, సేమ్ సోగన్.
మీరు ఎంత అడిగినా సరే నేను మాత్రం ఒక్క రూపాయి వేయను.
రాష్ట్రాన్ని అడుక్కు తినే పరిస్థితి తీసుకొచ్చిన మీ దగ్గర మేము అడుక్కు తింటాం కదా, అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
సరే, ఇంతగా అడుగుతున్నారు కాబట్టి పది నిమిషాల తర్వాత రండి, పరోటా ఇస్తా.
మాకు నమ్మకం లేదయ్యా, మిమ్మల్ని నమ్మి మాకు పది నిమిషాలు బొక్క. ఆల్రెడీ రాష్ట్ర ప్రజలు నాలుగున్నర సంవత్సరాలు మిమ్మల్ని నమ్మి టైం వేస్ట్ చేసుకున్నారు.
ప్రతి ఇంటికి అడుక్కుంటూ తిరుగుతుంటారు. మన గురించి సర్వే ఎలా ఉందో చెప్పండి రా.
మా అడుక్కునే వాళ్ళ సర్వే రిపోర్ట్ ఎప్పుడు తక్కువ అంచనా వేయకండి.
గెలిపిస్తారా?
మీరు ఓట్లు అడుక్కొని టైం వేస్ట్ చేసుకోకండి.
మీకేం తెలుసురా, పెత్తందారికి పేదవాడికి యుద్ధం జరుగుతూ ఉంది.
ఇప్పుడు మీరు పేదవాడు అంటారు, అయితే అడుక్కో.
మరి అంతే కదా.